హాయ్ ఫ్రెండ్స్, హలో అందరికీ. నేను మీ Divya. Welcome to my channel Divya vlogs three seven eight zero. ఈరోజు నేను బొమ్మిడి చేపలు ఫ్రై చేసి చూపించబోతున్నాను ఫ్రెండ్స్. నా స్టైల్లో ఎంత కమ్మగా రుచిగా ఉంటుందంటే అంత బాగుంటుంది ఫ్రెండ్స్. తప్పకుండా మీరు ఈ వీడియోని చూసి ట్రై చేయండి. నా స్టైల్లో ఒకసారి నేను చెప్పిన టిప్స్తో మంచిగా ఫాలో అవుతూ చేయండి, చాలా రుచిగా ఉంటుంది. ముందుగా నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. అలాగే ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇక ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. బొమ్మిడి చేపలు చక్కగా ఇలా కట్ చేసుకోవాలండి. క్లీన్ చేసుకొని కట్ చేసి రెడీగా పెట్టేసుకున్నాను. కింద పేపర్ ఇలా యూస్ చేస్తానండి, ఎందుకంటే కిచెన్లో ఏమాత్రం మనకి ఇది పడినా కూడా చీమలు వచ్చేస్తాయి. స్మెల్ అంతా స్ప్రెడ్ అవ్వకుండా ఇలా పేపర్ మెయింటైన్ చేస్తే బాగుంటుంది. నేనైతే అలా చేస్తాను ఫ్రెండ్స్. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి గిన్నె పెట్టేసుకొని, గిన్నె వేడెక్కిన తర్వాత మనం క్లీన్ చేసి కట్ చేసుకున్న బొమ్మిడి చేప ముక్కలు అన్నీ కూడా అందులో వేసేసి చక్కగా లో టు మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఫ్రై చేసుకొని తీసి పక్కన పెట్టేసుకుందాము ఒక బౌల్లోకి. తర్వాత బౌల్ వాష్ చేసేసుకొని మనం గిన్నె చక్కగా కడిగేసుకొని మళ్ళీ స్టవ్ మీద పెట్టేసుకొని స్టవ్ ఆన్ చేసేసి గిన్నె వేడెక్కాక ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత పచ్చిమిర్చి వేసుకోవాలండి. పచ్చిమిర్చి చక్కగా ఫ్రై అవ్వాలి. కొంచెం స్పైసీగా ఉంటేనే బాగుంటుందండి, మనకి నీచు వాసన అనేది రాకుండా ఉంటుంది. ఎప్పుడైనా ఎండు చేపలు వండినప్పుడు కాస్త స్పైసీగానే చేసుకోవాలి. పచ్చిమిర్చి వేసుకున్న తర్వాత మనం చిన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసేసుకోవాలి. ఉల్లిపాయలు కాస్త ఎక్కువగానే వేసుకోవాలండి ఇందులోకి, వాటితోనే మనకి టేస్ట్ అనేది ఉంటుంది. మనం ఎగ్ కర్రీకి ఎలా అయితే ఉల్లిపాయలు ఎక్కువ వేస్తామో సేమ్ ఇందులోకి కూడా అంతే వేసేసుకోవాలి. మూత పెట్టేస్తే ఉల్లిపాయలు త్వరగా మగ్గిపోతాయి. ఇప్పుడు ఉల్లిపాయలు మగ్గేలోపు, మనం ఫ్రై అయ్యేలోపు ఈ బొమ్మిడి చేపల్ని చక్కగా వాటర్ వేసి వాష్ చేసేసుకుందాము. బాగా పిసికి కడుక్కోవాలండి. చూడండి ఫ్రెండ్స్, ఎంత వాటిలో నుంచి ఎంత మురికి వచ్చేస్తుందో మనకి డస్ట్, అంత బాగా పిసుకుతూ కడుక్కోవాలి. అందుకని చూడండి, ఉల్లిపాయలు ఫ్రై అయిపోయాయి, మంచిగా మెత్తబడిపోయాయి. ఇప్పుడు అందులోకి మనం క్లీన్ చేసి కడుక్కున్న బొమ్మిడి చేప ముక్కలు వేసేసుకోవాలి. ఉల్లిపాయలు పచ్చిమిర్చి ఫ్రై అయిన తర్వాత బొమ్మిడి చేప ముక్కలు వేసేసుకోవాలండి. క్లీన్ చేసుకున్న బొమ్మిడి చేప ముక్కలు వేసేసుకొని అంతా ఒకసారి బాగా కలిపేసుకొని ఇప్పుడు మరి కాసేపు మూత పెట్టి మగ్గించుకోవాలండి. ఆ ఉల్లిపాయలు పచ్చిమిర్చి ఫ్లేవర్ అనేది చేప ముక్కలకి పట్టుకొని మనకి పీస్ అనేది టేస్టీగా ఉంటుంది. ఈ ప్రాసెస్లో చేయండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది.
ఇప్పుడు మూత తీసేసి అందులోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసేద్దాము. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చాలామంది అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు ఇవన్నీ వేసిన తర్వాత చేప ముక్కలు వేస్తారు. అలా వేస్తే మనకి బొమ్మిడి చేప ముక్కలకి మనకి ఫ్లేవర్స్ అన్నీ పట్టుకో పట్టుకోవండి, కొంచెం నీచు వాసనలాగా అనిపిస్తాయి. ఈ విధంగా కుక్ చేసుకుంటే గనక ముక్క చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రై అయిన తర్వాత పసుపు కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. పసుపు ఫ్రై అయిన తర్వాత అందులోకి కొద్దిగా గరం మసాలా వేసుకోవాలండి. తర్వాత తగినంత కారం కూడా యాడ్ చేసుకోవాలి. చెప్పాను కదా ఫ్రెండ్స్, కొంచెం స్పైసీగానే ఉండాలి ఇది. తగినంత ఉప్పు కూడా వేసేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇవన్నీ కూడా బాగా మిక్స్ చేసుకోవాలి. అంతా బాగా ఒకసారి కలుపుకోవాలి. కలిపిన తర్వాత కొద్దిగా ధనియాల పొడి కూడా వేసేసి మూత పెట్టేసుకొని చక్కగా ఉప్పు కారాలు ఉడుకుతూ ముక్కకి పట్టుకునేలాగా మూత పెట్టేసి టూ టు త్రీ మినిట్స్ మనం లో ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలండి. అలా కుక్ చేసుకోవడం వల్ల మంచి అరోమా వస్తుందండి. లాస్ట్లో కొద్దిగా కొత్తిమీర వేసేసి చక్కగా స్టవ్ ఆఫ్ చేసేసుకొని సర్వ్ చేసేసుకోవడమే. అంతే అండి, ఎంతో రుచికరంగా ఉండే బొమ్మిడి చేపల ఫ్రై రెడీ అయిపోయిందండి నా స్టైల్లో. ఈ వీడియో మీకు ఎలా అనిపించింది ఫ్రెండ్స్? ఈ రెసిపీ ఒకసారి ట్రై చేయండి తప్పకుండా. నేను చెప్పిన ప్రాసెస్లో చాలా ఇష్టంగా తింటారండి, అంత రుచిగా ఉంటుంది. అసలు తినని వాళ్ళకు కూడా ఖచ్చితంగా తినాలని అనిపిస్తుంది, అంత బాగుంటుందండి. రెడీ అయిపోయిందండి బొమ్మిడి చేపల ఫ్రై. మరొక మంచి రెసిపీతో నెక్స్ట్ వీడియోలో కలుద్దాం ఫ్రెండ్స్. మన ఛానల్ని రెగ్యులర్గా ఫాలో అవుతూ ఉండండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి friends. See you next video. Thanks for watching. Bye.